Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Next coming to neglect. మీరు కనుక fibroids సఫర్ అవుతుంటే దాన్ని ఎందుకు నెగ్లెక్ట్ చేయకూడదు? ఒకటి, ఫైబ్రాయిడ్ సైజ్ పెరిగే ఛాన్స్ ఉందండి. సైజ్ పెరిగిపోయే కొద్దీ బ్లడ్ ఎక్కువ తాగేస్తూ ఉంటుంది, బ్లీడింగ్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది, బ్లడ్ కౌంట్ పడిపోయి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాల్సి వస్తుంది. లేదంటే సైజ్ పెరిగే కొద్దీ మనకి యూట్రస్ రిమూవ్ చేయాల్సిన అవసరం పడవచ్చు. అండ్ ఫైబ్రాయిడ్స్ ఉత్తిగా ఫైబ్రాయిడ్స్ లా ఉండిపోవండి. కొంతమందికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల అది పీసీఓడి గానో, లేదు అని అంటే ఎండోమెట్రియోసిస్ గానో, ఎడినోమయోసిస్ గానో, ఇంకా అదర్ అదర్ ఫ్యాక్టర్స్ తో అసోసియేట్ అయి వస్తుందండి. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ అసోసియేట్ అవ్వడం వల్ల ఉత్తి యూట్రస్ మీదనే కాదు, బాడీ మీద కూడా డిఫరెంట్ డిఫరెంట్ చేంజెస్ అనేవి జరుగుతాయి. అండ్ ఇది వెంటనే అడ్రస్ చేయకపోతే ఫ్యూచర్ లో దీని ప్రోగ్నోసిస్ అనేది బ్యాడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు కనుక ఫైబ్రాయిడ్స్ కానీ లేదంటే any female reproductive problems suffer అవుతూ ఉంటే మాత్రం doctor consultation as soon as possible తీసుకోండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ లేదంటే endometriosis, adenomyosis, P C O D, P C O S లేదంటే డిస్మెనోరియా, పెయిన్ఫుల్ పీరియడ్స్ ఇట్లాంటి వాటి కండిషన్స్ సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఫిడికస్ హోమియోపతిలో మనకి two types of consultation options ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండోది ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కలవచ్చండి. అది కాకుండా దూరంగా ఉంటే మాత్రం ఆన్లైన్ కన్సల్టేషన్ లో మనకి audio option and video option available గా ఉన్నాయి. వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత మేము కేసు తీసుకుంటామండి. కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఏమైనా ఆల్రెడీ ఉంటే మాకు పంపించవచ్చు, లేదంటే ఇన్వెస్టిగేషన్స్ అవసరం పడితే మేము మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేయించుకుని మాకు రిపోర్ట్స్ పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీరు కనుక ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఇంకెక్కడ ఉన్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మన ఛానల్ని చూస్తూ ఉంటే మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. అది కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, adenomyosis, endometriosis, polycystic ovaries, dysmenorrhoea ఇట్లాంటి కండిషన్స్ లో కనుక సఫర్ అవుతూ ఉంటే, పిఐడి కండిషన్స్ లో కనుక సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి హై సక్సెస్ రేట్. ఈ వీడియోస్ చేయడం కూడా మన దగ్గర వచ్చిన పేషెంట్స్ అవుట్కమ్స్ ఏదైతే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో తీసుకున్నారో మళ్ళీ సివియర్ గా రికర్ అవ్వడం, సైజ్ తగ్గకపోవడము, ఫైబ్రాయిడ్స్ అనేవి మళ్ళీ ఇంకొకసారి రికర్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళలో మంచి success rate, high success rate అనేది ఉందండి. సెకండ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? మీకు మాకు మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎలాగుంది, మీ పరిస్థితి ఎలా ఉన్నది అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
మూడోది personal care here at Fidicus Homeopathy. మీకు ఎలాంటి అపోహలు ఉన్నా లేదంటే ఎలాంటి భయాలు ఏమైనా ఉన్నా కూడా క్లియర్ ఆఫ్ చేసి మీకు మీ కండిషన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు కనుక క్యూర్ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే, లేదంటే మంచి హెల్దీ లైఫ్ స్టైల్, మంచి హెల్త్ని మీరు కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోండి. Thank you.
Fidicus Homeopathy.